Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
వచ్చే ఎన్నికల్లో BJP దాదాపుగా 400 సీట్లనేమో టార్గెట్ చేసుకుంది. అంటే దేశ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ కేవలం మోడీ ఫోటోని చూసే BJP కి ఓటేస్తారా, లేకపోతే BJP సిద్ధాంతాలను చూసి ఆ పార్టీకి ఓటేస్తారా అంటే ఏం చెప్తారండి?
అంటే కేవలం మోడీ వలన వేస్తారు అనేది కరెక్ట్ కాదు, కానీ దేశంలో ఒక బలమైనటువంటి ప్రధానమంత్రి కావాలి అనేది ఒక రకమైన ఆలోచన ఉంది. దేశంలో అంటే నిరుద్యోగము, పేదరికము, అసమానతలు పెరుగుతున్నప్పుడు ఒక అస్థిరత్వం వస్తుంది. మనిషి తన అస్తిత్వాన్ని, తన భద్రతను, అంటే భద్రత కోల్పోయారు కాబట్టి అభద్రతలో ఉన్న మనిషికి ఒక బలమైనటువంటి ప్రధానమంత్రి, ఒక పవర్ఫుల్ నాయకుడితో ఐడెంటిఫై చేసుకుంటారు. ఆ విధంగా మోడీకి కొంత సామాజికంగా ఇప్పుడున్నటువంటి అస్థిర పరిస్థితిలో ఒక రకంగా మోడీని చూసి చాలామంది చాలా బలమైన వాడు, చాలా పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్, ఇటువంటి మూడవ ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో సమాజము కొంత మార్పులో ఉన్నప్పుడు బలమైన నాయకుడు కావాలి అనేది ఒకటి ఉంటుంది. కానీ కేవలం మోడీ బలం కాదు, వాళ్ళకి ఆర్ఎస్ఎస్ ఉంది, 30 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళకి సరస్వతి శిశు మందిర్లు ఉన్నాయి, వాళ్ళకి పిచ్చి డబ్బులు ఉన్నాయి, ప్రచార సాధనాలని వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఇవన్నీ అవసరం లేదు కదా. ఒక మోడీనే చూసి ఒకళ్ళు ఓట్లు వేస్తే ఈ ప్రచార సాధనాలు అవసరం లేదు, ఇంత ప్రచారం అవసరం లేదు, ఇంత అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు, ఇంత ఆయన డెస్పరేట్గా వెళ్ళి దేశమంతా తిరగవలసిన అవసరం లేదు. మోడీ పేరు చెప్తే ఓట్లు వేయాలి. అంటే మోడీ వల్లనే ఓట్లు పడుతుంటే మోడీ పేరు చెప్తే, నెహ్రూ గారి పేరు చెప్తే ఓట్లు పడేది. నెహ్రూ గారు అంత డెస్పరేట్గా ఏం తిరిగేవాడు కాదు. అట్లా ఆయన పేరు కొంత, ఆయనకు మద్దతుగా ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వాళ్ళ సంఘ పరివారం కొంత, మీడియాను క్యాప్చర్ చేశారు కాబట్టి మీడియా ప్రచారం కొంత, దీని వెనుకున్న కార్పొరేట్ శక్తులు, అంతర్జాతీయ పెట్టుబడి, వీళ్ళందరూ కలిస్తే ఇవాళ ఈ మోడీ ఫినామినా ఉంది. కానీ ఇటువంటి ప్రక్రియ కూలిపోవడం మొదలు పెడితే మాత్రం దాన్ని ఎవరు రక్షించలేరు. ఒక్క వ్యక్తి మీద మీరు నిలబడి ఇక భారతీయ జనతా పార్టీ మొత్తం ఆయన మీద ఆధారపడింది, మోడీ తప్పిస్తే భారతీయ జనతా పార్టీ లేదు అనేటువంటి ఎంత ప్రమాదం అంటే, ఎట్లయితే రాజీవ్ గాంధీ పోయిన తర్వాత లేక ఇందిరాగాంధీ పోయిన తర్వాత congress పార్టీ ఉంటుందా లేదా, లేక నెహ్రూ గారు పోయిన తర్వాత ఉంటుందా లేదా అన్న పరిస్థితి ఏదైతుందో congress పార్టీ సంక్షోభంలో పడింది. ఇవాళ మోడీ లేకపోతే భారతీయ జనతా పార్టీ ఏమని చెప్పుకోవాలి? ఆ సిద్ధాంతం అనేది వాళ్ళకు ఉంది కదా. మోడీ కూడా ప్రచారం మా పార్టీ, మా ప్రభుత్వము, మా భారతీయ జనతా పార్టీ అని చెప్పుకోవాలి. ఆయన నేననే చెప్పుకుంటున్నాడు, వీళ్ళు కూడా ఆయననే అంటున్నారు. ఇది నేను అనుకున్నాము రెండు రకాలుగా నష్టం. ఒకటి ప్రజాస్వామ్యానికి నష్టం, రెండవది భారతీయ జనతా పార్టీకి నష్టం. ఒక్క వ్యక్తి లేకపోతే పార్టీ నడవదు అనేటువంటిది ఏ పార్టీ కూడా అట్లా బ్రతకడం చాలా కష్టం.